కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్లో గత కొంతకాలంగా హైడ్రా అనే ఒక ఏదైతే గవర్నమెంట్ పెట్టిందో, ఈ హైడ్రా వల్ల ఇక్కడ ఏదైతే బేడ బుడగ జంగాలు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఏదో జీవనోపాధి కోసం అడుకుంటూ కాగితాలు ఏరుకుంటూ ఎన్నో గత 40 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ అల్లాపూర్ నియోజకవర్గంలో ఉంటే, ఈ హైడ్రా అనే సంస్థ ఈ బఫర్ జోను, ఎఫ్టీఏలు, ఫుట్పాత్ల మీద ఉన్న ఈ బుడగ జంగాలను తీసివేశారు. మరి ఇది తీసివేసడము ఒక హైడ్రా ఒక లక్ష్యమైతే, మరి బేడ బుడగ జంగాలు ఈరోజు ఏ విధంగా ఇక్కడ ఉండాలి? ఈ మహానగరం ఇంత విస్తరించిన రోజులలో కనీసం ఎక్కడన్నా గుడిసేసుకుందామంటే ఉండలేని పరిస్థితిలో ఈ బేడ బుడగ జంగాలు ఉన్నారు. ఈ బేడ బుడగ జంగాలకు ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ హైడ్రా కూకట్పల్లి నియోజకవర్గం తీసేసిందో, మూసీ నదిలో ఏ విధంగా అయితే ప్రక్షాళన చేస్తూ వాళ్ళకు డబల్ బెడ్రూమ్ అనే ఒక ఇస్తున్నారో, బేడ బుడగ జంగాలను కూడా కూకట్పల్లి నియోజకవర్గంలో వీళ్ళకి ఏవైతే గుడిసెలు తీసేసిర్రో వీళ్ళకు కూడా డబల్ బెడ్రూమ్ ఇవ్వాలని బేడ బుడగ జంగాల తరపున ఎంఆర్పిఎస్ నుంచి మేడిపాపన్న ఆధ్వర్యంలో మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. కనీసం ఇది మన అల్లాపూరు ఫ్లైఓవర్ కింద ఉంటే కూడా, ఫ్లైఓవర్ కింద కూడా వీళ్ళ గుడిసెలు తీసేస్తే మళ్ళీ వీళ్ళు ఎక్కడ జీవనోపాధి చేసుకొని బతకాలి? చిన్న చిన్న పిల్లలను పెట్టుకొని వాళ్ళు ఉండలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కృష్ణారావు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ ఇన్ఛార్జు మన బండి రమేష్ గారు కానీ వీళ్ళ మీద దయదలిచి ఈ ఉపకులాల బిడ్డలకు కనీసం ఇక్కడ ఉన్న కైతలాపూర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని మా ఎంఆర్పిఎస్ యొక్క డిమాండ్.
కైతలాపూర్ ఏరియాలో గుడిసెలు వేసుకొని 984 సర్వే గల నెంబర్లో, ఆ సర్వే నెంబర్లో మేము గుడిసెలు వేసుకొని జీవిస్తున్నాం 25 సంవత్సరాల నుంచి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మా గుడిసెలు వికేసి దౌర్జన్యంగా జేసీబీతోని గుడిసెలు కూల్చివేసి అందులో ఒక ఆడపిల్ల కూడా చనిపోయింది. మాకు దౌర్జన్యం చేసి కేసు పెడతారు, అది పెడతారని చెప్పని మా మీనికి వచ్చేసి మా గుడిసెలు ధ్వంసం చేసి మా గుడిసెలు వీకేసి కేసు పెట్టకుండా మా గుడిసెలు వీకేసి ఎల్లగొట్టిర్రు ఇక్కడికి వెళ్ళి. మీకందరికీ బండి రమేష్ అన్న గారికి కూడా నమస్కరించి చెప్తున్నాము, మన మాధవరం కృష్ణారావు కూడా చెప్తున్నాము. మా మీద దయ తలిసి మా మీద పెద్ద మనసు పెట్టి మాకు డబుల్ బెడ్రూమ్ కానీ ఖాళీ స్థలమే కానీ మాకు చూపించాలి. ఎక్కడన్నా మాకు మా పైన దయాదలిసి మాకు ఎక్కడన్నా చూపిస్తే, ఈ హైదరాబాద్లో మాకు ఎక్కడ ఉండనిస్తలేరు, ఎక్కడ గుడిసెలు కూడా ఏనిస్తలేరు. మీరు మా పైన దయదలిచి మాకు ఎక్కడన్నా మాకు ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలి, మాకు ఇండ్ల స్థలాలు ఇప్పియాలి, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇప్పియాలి. మేము మీ పేరు చెప్పుకొని జీవిస్తాం, ఎన్ని రోజులైనా పర్వాలేదు, మీ పేరు చెప్పుకుంటాం. మాకు హెల్ప్ చేసిన వాళ్ళు మాకు ఇక్కడ కూడా ఈ బ్రిడ్జి కింద కూడా ఏం ఉండనిస్తలేరు. బ్రిడ్జి కిందకి వెళ్ళి కూడా ఖాళీ చేస్తున్నారు. మీరు మాకు మా పైన పెద్ద మనసు పెట్టి మాకు ఎక్కడన్నా మాకు హెల్ప్ చేయాలి.